రామ్టాక్కి తిరిగి స్వాగతం. Allu Arjun arrest ఈ రోజంతా మొత్తం దేశం, రాష్ట్రంలోనే కాదు అన్ని మీడియా సంస్థలు కూడా చాలా సంచలనాత్మకమైన వార్తగా ప్రచురించారు, ప్రచురిస్తూ ఉన్నా ఇప్పుడు కూడా నేను చేసేటప్పటికి కూడా. కారణం ఏంటి? ఒక సెలబ్రిటీ ఇప్పుడే 6 రోజుల్లోనే 1000 కోట్లు వచ్చినటువంటి, షార్టెస్ట్ పీరియడ్లో 1000 కోట్లు కలెక్ట్ చేసినటువంటి సినిమా హీరో తన్ని అరెస్టు చేసిన తీరు, తర్వాత ఏం జరుగుతుంది అది వేరు, చేసిన తీరే బాగలేదు. సరే, ఆయన కేసు పెట్టారు, A11గా ఆయన్ని కేసులో ఉంచారు. మరి A11గా ఉంచినటువంటి అల్లు అర్జున్ని ఆయన్ని నాకు సంబంధం లేదని చెప్పి క్వాష్ పిటిషన్ హైకోర్టులో వేసుకున్నప్పుడు దాన్ని ఎంత అర్జెంటుగా హడావడి ఇవాళ క్యాష్ పిటిషన్ వస్తుంది అనుకుని తెలుసుకొని ఈ రోజుకి ఈరోజు, రేపెల్లుండి మళ్ళీ కోర్టులకు సెలవు, ఇప్పటికిప్పుడు అరెస్టు చేయాల్సినటువంటి అవసరం నంబర్ 1. నంబర్ 2, నిజంగా అరెస్ట్ చేయాలనుకున్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన పారిపోయే వ్యక్తి కాదు, ఒక సెలబ్రిటీ, కరుడుగట్టి నేరస్తుడు కాదు, ఎక్కడికైనా గోడ దూకి అవతల పారిపోతాడని. ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఎక్కడున్నా కూడా అతను వచ్చిందాకా వెయిట్ చేస్తుంటే ఒక గౌరవం ఇచ్చినట్టు. అరెస్ట్ చేయటం వేరు, అగౌరవపరచటం వేరు, ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. ఆయన కరుడుగట్టే నేరస్తుడు కాదు. ఇప్పుడు ఎంతోమందికి సినిమా పరంగా ఆరాధ్యుడు. నా పాయింట్ ఏంటంటే, నాకేం అల్లు అర్జున్ దీని మీద కాదు, పోలీసుల తీరు నాకెందుకనో డౌట్గా ఉంది. అతిగా స్పందించారు, చాలా దారుణంగా స్పందించారు ఆయన అరెస్ట్ చేసిన పద్ధతి చూసేటట్టయితే. ఎందుకనంటే అసలు అంత హడావుడి పడాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు క్వాష్ పిటిషన్ వేసినప్పుడు క్వాష్ పిటిషన్ తప్పు, ఒకవేళ క్వాష్ పిటిషన్లో మెరిట్స్ లేకపోతే హైకోర్టే యాక్సెప్ట్ చేయదు కదా. దానికి మీరు తొందరపడిపోయి హడావుడిగా ఇవాళ క్వాష్ పిటిషన్ వస్తుందేమో అని చెప్పి హడావుడిగా అరెస్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవటం, దానికోసం మరి దీన్ని ఆయన్ని ఇంటికి వెళ్ళటం, ఇంటికి వెళ్ళిన పద్ధతి కూడా, ఇంటికి వెళ్ళిన దగ్గర ప్రవర్తించిన పద్ధతి ఆయన బెడ్రూమ్ దాకా వెళ్ళటం ఏంటండి? ఎక్కడైనా జరిగిద్దా ఇది? తెలంగాణలో ఇటీవల కాలంలో అసలు పోలీసుల ప్రవర్తన నిన్నటికి నేను చూశాం కదా, లగచర్ల రైతుని బేడీలు వేసుకొని ఆసుపత్రికి తీసుకొచ్చారు.
ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాట్లాడుతూ ఉంటుంది మోడీకి వ్యతిరేకంగా. అబ్బో చాలా ఇవాళ పార్లమెంట్లో కూడా అబ్బో అందరూ మాట్లాడుతున్నారు, ప్రియాంక గాంధీతో సహా, అసలు మానవ హక్కులు ఎట్లా పోతున్నాయి అది ఇది అని చెప్పి. అమ్మ, మానవ హక్కులు మీరు పరిపాలన చేస్తున్నటువంటి తెలంగాణలో పోతున్నాయి. ముందు చెయ్యండి చట్టం. రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించాడు, చట్టం తన పని తాను చేసుకెళ్తుందట. మరి అన్ని విషయాల్లో ఇదే మాట చెప్పొచ్చు కదా. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అరెస్ట్ అయితే ఓ అదేదో కుట్ర అని చెప్పి అంత పెద్దగా ఎందుకు అందరూ అంత గొడవ చేశారు? చట్టం తన పని తను చేసుకుపోతుంది కదా, కూర్చోవచ్చు కదా. అంటే నీకు కావలసిన మనుషులు అయ్యేటట్టయితే మాత్రం చట్టం మీకు చుట్టం, లేకపోతే మాత్రం గంభీరంగా నీతి వాక్యాలు పలుకుతాం. నేను నా పాయింట్ ఏంటంటే ఏం జరిగిందనేది అది కోర్టులు తెలుస్తాయి. నేను వింటుంది ఏంటంటే ఇవాళ నేను కోర్టు తీర్పు రాకముందు చేస్తున్నా ఈ వీడియో కాబట్టి నాకు తెలియదు కోర్టు తీర్పు ఎలా వస్తుందనేది. రెండు కోర్టుల్లో నడుస్తుంది వాదనలు, నాంపల్లి కోర్టులో అటు హైకోర్టులో కూడా నడుస్తూ ఉంది. నా పాయింటల్లో ఒక్కటే, పోలీసుల తీరు మీదే నా వీడియో ఇది. పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు మాత్రం ఖచ్చితంగా గర్హనీయం. నాకు ఇందుట్లో ఎక్కడో ఏదో మతలబు ఉందనిపిస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు రేవతి ఒక మహిళ చనిపోయింది, దారుణం, బాధాకరం, ఎవరికైనా బాధాకరం. ప్రాణం పోవటం అనేది ఎవ్వరు కూడా దాన్ని తేలిగ్గా తీసుకోలేము. తొక్కిసలాట, అంత పెద్ద తొక్కిసలాట జరగటం కూడా బాధాకరం. అయితే దీంట్లో పోలీసులు తన భద్రతా వైఫల్యం ఎక్కడుందో అనేది ఒకవేళ ప్రశ్నిస్తారేమోనని చెప్పి ముందుగానే అతిగా స్పందిస్తుందా అనేటువంటిది నాకు ఎక్కడో డౌట్ వస్తాం. ఓకేనండి, ఒక థియేటర్, సంధ్యా థియేటర్ 2 రోజుల ముందు మీకు లెటర్ రాసింది కదా, లెటరు సరైన ఫార్మెట్లో లేదట. లేకపోతే వాళ్ళకి ఫోన్ చేసి రమ్మంటే మీ పోలీస్ స్టేషన్కి వస్తారుగా, ఎలా చేయాలో మీరు చెప్తే దాని ప్రకారం చేస్తారు కదా. మీరు ఎక్కడ ప్రోయాక్టివ్గా చేశారు? దాన్ని నిరోధించడానికి మీరు లెటర్ రాసామంటే సరిపోదు కదా. మీకు అందుబాటులో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి సంధ్యా థియేటర్ ఎంత దూరం? మీరు ఫోన్ చేసి రమ్మంటే పరిగెత్తుకుంటా వస్తారు కదా యాజమాన్యం, వచ్చేసి మీరు ఏం చెప్తే అది వింటారు కదా. మీరు ప్రోయాక్టివ్గా ఎక్కడ పనిచేశారు పోలీసులు? మరి కోర్టులు ఈ ప్రశ్నలు వేస్తాయా పోలీసులకు లేదు నాకైతే తెలియదు. ఎందుకంటే అల్లు అర్జున్ లాయర్లు ఇవన్నీ కూడా వాళ్ళ ముందు పెడతారో లేదో తెలియదు. అసలు ఆయన ఏ లెవెల్ అని చెప్తున్నారు పిటిషన్లో? ఏ లెవెల్లో ఉన్నట్టు ఎఫ్ఐఆర్లో ఏ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి అసలు అంత అర్జెంటుగా హడావిడిగా అరెస్ట్ చేయాల్సినటువంటి పని ఏంటో నాకైతే అర్థం కాలేదు.
ఎందుకంటే ఇది ఇంటెన్షనల్గా అల్లు అర్జున్ కావాలని చెప్పి ఎవరినన్నా, ఇప్పుడు ఒక కేసులో సల్మాన్ ఖాన్ బాగా తాగేసేసి డ్రైవ్ చేస్తే ఒక అతను చనిపోవటం ఏదో జరిగింది, అది క్లియర్గా తెలుస్తూ ఉంది. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, ఇక్కడ ఆయన ఇంటెన్షన్, ఆయన ఏమి ఎవరన్నా చనిపోవాలని రాలేదు కదా అక్కడికి. ఎవరు ఊహించుకోని సంఘటన జరిగింది, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది తీసుకోలేదు అన్నంత వరకు నేను ఒప్పుకుంటాను, కేసు పెట్టడం కూడా ఒప్పుకుంటాను. కానీ దాన్ని తీవ్ర తీవ్ర సెక్షన్లో పెట్టేసి అతన్ని అరెస్ట్ చేసి, అది బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన, బట్టలు మార్చుకునేటువంటి టైం ఇవ్వకుండా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఒక సినిమా హీరో, అది మామూలు హీరో అంటే మీరు అనొచ్చు చట్టం తన చట్టానికి అందరూ సమానమేనే. అది ఎప్పుడు కాదండి, చట్టానికి సమానమే, అందరినీ ఒకలాగా చూడరు. ఇప్పుడు బెయిల్ ఇవ్వటానికి కూడా ఆలోచిస్తుంది కోర్టు ఒక్కొక్కసారి, ఆయన పారిపోడు కూడా అంటది. పారిపోయే అనుమానం ఉన్న వ్యక్తులకి ఒక రకంగా ప్రవర్తిస్తుంది, ఒక సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తి విషయంలో ఒక రకంగా ప్రవర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అనుమానం ఏం లేదు కదా, ఆయన ఎక్కడికి పోడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాడు పోలీస్ స్టేషన్కి, రాకపోతే కదా మీరు అనాల్సింది. ఆయన ధిక్కరించి, చట్టాలను ధిక్కరించి ప్రవర్తిస్తే అప్పుడు చెప్పాలి. జరిగిన దానికి ఇవాళ ఆ మహిళా మృతికి అకౌంటబిలిటీ పోలీసులకి ఎక్కడ పడుతుందో అని చెప్పి భయంతో అతిగా స్పందిస్తున్నటువంటి పోలీసులు. దీంతో న్యాచురల్గా అభిమానులకి, సినిమా అభిమానులకి ఉంటుంది. నేను సినిమాలో ఇప్పుడు అర్జున్ విషయంలో చాలా వివాదాలు కూడా వచ్చినాయి ఈ మధ్య, ఏది ఆంధ్ర ఎన్నికల్లో, అవన్నీ ఒక ఎత్తండి. కానీ ఇక్కడికి వచ్చి ఇది మాత్రం ఒక తప్పుడు సంకేతాలు తెలంగాణ ప్రభుత్వం మీద వెళ్తూ ఉన్నాయి. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ పద్ధతుల్లో మానవ హక్కులు నిన్న లగచర్లో జరిగింది చూసిన తర్వాత ఇది పెద్ద విషయం కూడా నాకు అనిపించట్లేదు, వీళ్ళు ఏదైనా చేస్తున్నారని చెప్పి. మరి లగచర్ల విషయంలో రేవంత్ రెడ్డి అంతగా మాట్లాడాడు కదా, స్పందించాడు కదా, మరి ఈ విషయంకి వచ్చేసరికి నా ప్రభుత్వానికి ఏం సంబంధం లేదంటాడా? ఇక్కడ కూడా అక్కడ న్యాయాన్యాయాల గురించి మాట్లాడిన వ్యక్తి మరి అల్లు అర్జున్ విషయంలో కూడా అదే పద్ధతిలో స్పందించాలి కదా. స్పందించకపోగా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుందని అంటాం మాత్రం చాలామంది బాధపడ్డారు. ఇది నేషనల్ మీడియాలో, మన మీడియా వదిలిపెట్టండి, నేషనల్ లెవెల్లో ఇది చాలా తీవ్ర తీవ్రమైనటువంటి విషయంగా పరిగణిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మానవ హక్కుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదండి నా దృష్టిలో, ఇది నిజం. మరి అటువంటి ఇది కేసీఆర్ నీకేం చేశాడు రేవంత్ రెడ్డి? ఇదే పని కదా చేసింది. మీ అమ్మాయి పెళ్లి టైంలో తీసుకెళ్ళి లోపల పడేశాడే, నీకేమనిపించలేదు ఆ రోజు? మరి నీకు ఎంత బాధ అనిపించిందే? ఇవాళ అతను ఢిల్లీలో ఆ పుష్ప 2 దీనికి వెళ్ళి తిరిగి వచ్చిన టైంలో నువ్వు ఈ పని చేయటం అనేది అది ఆ పద్ధతి అవసరం లేదు, అంత అవసరం లేదు. కేసు పెట్టుకున్నారు, కేసు ప్రకారంగా నడుస్తుంది. ఆయన్ని మీరు పోలీస్ స్టేషన్కి రమ్మన్నా వచ్చేవాడు, అది 2 రోజులు సెలవుల టైంలో చూసుకొని చేయాలని ప్రయత్నం ఏంటి అసలు? వీకెండ్ ఇది ఒక టెండెన్సీ ఈ మధ్య పోలీసులకు బాగా ఎక్కువైపోయింది. ఇది మాత్రం గర్హనీయం. పోలీసుల వైఖరి మాత్రం, పోలీసులు చట్టానికి అతీతులు కాదు, చట్టం ముందు అందరూ సమానులే, పోలీసులు కూడా చట్టానికి బద్ధులే. అది మర్చిపోకుండా పోలీసులు ప్రవర్తించేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంది. అంతేకాని నాకేం సంబంధం లేదు అంటలేదు. నీకు దగ్గరైన వాళ్ళ దగ్గర అయితే మాత్రం వెంటనే నువ్వు రియాక్ట్ అవుతావు, నువ్వే కాదు అందరూ చేసే పని అది. కానీ దీంట్లో మాత్రం నీతులు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఏమాత్రం ఇది మాత్రం సమర్థనీయం కాదు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా నాకు తీర్పు ఎట్లా వస్తుందో నాకు తెలియదు, ముందుగానే నేను ఈ వీడియో చేస్తున్నా, పోలీసుల వైఖరిని ఖండిస్తున్నాను, రేవంత్ రెడ్డి కామెంట్స్ని కూడా ఖండిస్తూ ఉన్నాను. ఇప్పుడే అందిన వార్త, టీవీలో స్క్రోలింగ్ వస్తూ ఉంది, మధ్యంతర బెయిల్ ఇచ్చినట్టుగా వస్తూ ఉంది. అంటే నా వాదన కరెక్ట్ అని చెప్పి అర్థమవుతా ఉంది. ఆ టైంలో లైవ్లో నేను టీవీలో వస్తున్నప్పుడే చేస్తున్నా కాబట్టి హైకోర్టు పౌర హక్కులు, ప్రజల పౌర హక్కుల్ని కాపాడిందని చెప్పాలా. ఇది అఫ్కోర్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కే కాదండి, పోలీసుల అతి ప్రవర్తనకి ఖచ్చితంగా చెంపపెట్టు లాంటి తీర్పు ఇది, ప్రభుత్వ వైఖరికి చెంపపెట్టు లాంటి తీర్పు ఇది. ఎందుకనంటే తొందరపడి ఒక దాంట్లో మీరు చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, కానీ చట్టాన్ని దుర్వినియోగం చేసే హక్కు కూడా ఏ ఒక్కరికి లేదు. భారత్ ప్రజాస్వామ్య పునాదుల మీద నిర్మించబడిందని చెప్పి మరొక్కసారి నిరూపించబడింది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.